Hello everyone, welcome back to our channel Yours lovingly. రెగ్యులర్గా మనం ఎన్ని రకాల పచ్చళ్ళు చేసుకున్నప్పటికీ కూడా సమ్మర్ వచ్చేసరికి ఆవకాయ పచ్చళ్ళు లేనిదే ఆ లోటు తెలుస్తూనే ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో కంప్లీట్ ఆవకాయ ప్రాసెస్ ఏంటో చూపించబోతున్నాను. ఈరోజు మా ఇంట్లో మా బాబాయ్ పట్టిన కొత్త ఊరగాయ పచ్చడి పక్కా కొలతలతో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఆ వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొత్త ఊరగాయ పచ్చడి కోసం మా బాబాయ్ ముందుగా ఒక అర కేజీ వెల్లుల్లిని తీసుకొని 3 భాగాలుగా సపరేట్ చేసుకున్నారు. ముందు కొన్ని వెల్లుల్లిపాయలకి పైన ఉన్న పొట్టునంతా తీసి పక్కన పెట్టుకున్నారు. అలాగే ఇంకొన్ని వెల్లుల్లిపాయలని పొట్టుతో అలాగే ఉంచి ఇంకొన్ని వెల్లుల్లిపాయలని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకున్నారు. ఈ 3 రకాల వెల్లుల్లిపాయలు వేయడం వలన ఊరగాయ పచ్చళ్ళలో బాగా మగ్గి తినేటప్పుడు చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ 200 గ్రాముల మెంతులను తీసుకొని దోరగా వేయించుకున్నారు. ఈ పచ్చడిలో మెంతిపిండి ఎక్కువ వేస్తారు, ఆవాలు తక్కువ వేస్తారు. అందుకే దీన్ని ఊరగాయ పచ్చడి అని మా బాబాయ్ అంటూ ఉంటారు. అలాగే 100 గ్రాముల ఆవాలను మాత్రమే తీసుకొని ఆవాలను కూడా వేయించి పొడి చేసుకున్నారు. ఈ పచ్చడి కోసం అర కేజీ కల్లుప్పుని తీసుకుని ఎండలో పెట్టి మిక్సీ పట్టిన తర్వాత కూడా ఈ సాల్ట్ని కూడా ఎండలో పెట్టుకోవాలి కొంచెంసేపు. చెట్టు నుంచి మామిడికాయ కోసిన తర్వాత నీళ్ళల్లో వేసి ఒక కాటన్ క్లాత్ తీసుకొని మామిడికాయ మొత్తం నీట్గా తుడిచి వాటి తొడిమలను తీసి కొంచెంసేపు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత మామిడికాయని ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కత్తిపీట ఉంది కదా, ఈ కత్తిపీటతో ముక్కలుగా అన్ని కాయలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడిలో ముక్క కట్ చేయడం నుంచి ముక్క కలిపే వరకు కూడా మొత్తం బాబాయే చేశారు. చాలా బాగా వచ్చింది పచ్చడి. ఇప్పుడు మామిడికాయ కట్ చేసిన తర్వాత లోపల ఉన్న ఈ టెంకను సపరేట్ చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసిన ఈ మామిడికాయ ముక్కలన్నిటికి టెంకను సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కాయని ఇలా 2 భాగాలుగా చేసి టెంక సపరేట్ చేసి తర్వాత ముక్క కొట్టుకుంటే చాలా ఈజీగా బాగుంటుంది, ముక్క చెదరకుండా. ఇప్పుడు లోపల ఉన్న ఒక తెల్లని పొర ఉంటుంది కదా, అది కూడా తీసేయాలి. స్పూన్తో కానీ చాకుతో కానీ ఇది ఈజీగా వచ్చేస్తుంది. లేదు ఆ పొర అలా ఉంచినట్లయితే పచ్చడి మాగే కొద్దీ ఆ పొర ఊడి పచ్చడిలో పడుతూ ఉంటుంది, బాగోదన్నమాట.
ఇప్పుడు మామిడికాయకున్న పొర మొత్తం తీసిన తర్వాత ఇలాగా మామిడికాయని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కానీ మరీ చిన్నగా కానీ ఉండకూడదు. మరీ చిన్నగా ఉంటే పచ్చడి మాగే కొద్దీ ముక్క ఇంకా చిన్నదవుతుంది. కాబట్టి మనకు కావాల్సిన సైజులో ముక్కని కట్ చేసుకోవాలి. ముక్క కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసినట్లయితే ముక్క చెదరకుండా ఉంటుంది. ఇలా అన్ని ముక్కలు కట్ చేసిన తర్వాత కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. ముక్కకున్న చెమ్మ పోయిన తర్వాత పచ్చడి ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడ నేను ఇది చూపిస్తున్నాను కదా, దీన్ని కొంచెం అంటారు. కొంచెం అంటే 4 కేజీలు సరిపోతుందన్నమాట. ఇక్కడ ఈ ముక్కలన్నీ కూడా ఈ కొంచెంలో వేసుకొని ఒక కొలతగా ఉంటుందని ఈ కొంచెం తీసుకున్నాము. ఇవి మొత్తం 4 కేజీలు వచ్చాయి. ఇంకొన్ని ముక్కలు మిగిలాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక బేషన్లో వేసుకొని ఈ 4 కేజీల ముక్కలకి కారం ఇవన్నీ యాడ్ చేయాలి కాబట్టి ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఈ సోలతో 2 సోళ్ళు కారాన్ని యాడ్ చేసుకోవాలి. సోల అంటే అర కేజీ పడుతుంది కారం. ఈ 4 కేజీల ముక్కలకి 1 కేజీ కారం సరిపోతుంది, అంటే 2 సోళ్ళు అన్నమాట. ఇంకొంచెం ఎక్స్ట్రా ముక్కలు మిగిలాయి కాబట్టి దానికి ఉజ్జాయింపుగా ఇంకొంచెం కారాన్ని బాబాయ్ యాడ్ చేశారు. ఇలా కారం కూడా వేసిన తర్వాత ఇప్పుడు దీనిలో ఆవపిండి వేసుకోవాలి. అలాగే పౌడర్ చేసిన మెంతిపిండిని కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ అర కేజీ సాల్ట్ తీసుకున్నాం కాబట్టి అర కేజీ సాల్ట్ యాడ్ చేయకుండా సరిపడినంత వేసుకొని మిగతా ఏమైనా తక్కువైతే మూడో రోజు పచ్చడి కలిపేటప్పుడు ఈ సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి యాడ్ చేయాలి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇప్పుడు పొట్టు తీయని వెల్లుల్లి కూడా ఈ 3 రకాల వెల్లుల్లి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇదే అసలైన ప్రాసెస్.
ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు ఆవకాయతో తింటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్సుల్లోకి, అలాగే పొలం పనులు వెళ్ళే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ ఆవకాయ పచ్చడిని రెడీ చేసుకుంటారు వేసవికాలం వచ్చేసరికి. బయట మార్కెట్లో దొరికే పచ్చళ్ళ కన్నా సమ్మర్లో కొంచెం ఓపిక చేసుకుని ఇలా పచ్చడి పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు 4 కేజీల ఈ పచ్చడికి 2 కేజీల oil యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఏ oil అయినా మీకు ఇష్టం వచ్చిన oil యాడ్ చేయొచ్చు. ఇక్కడ మేము వేరుశనగ oil యాడ్ చేసాం. అలాగే కారం కూడా ఏ కారమైనా మీకు నచ్చింది వేసుకోవచ్చు. ఇలా oil వేస్తూ ఇలా పచ్చడిని కలుపుకోవాలి. తక్కువ పచ్చడి కాబట్టి ఇలా చేతితో కలుపుతున్నారు బాబాయి. ఈ ఊరగాయ పచ్చడిలో ఏమిటంటే oil ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. బూజవి పట్టకుండా త్వరగా చెడిపోకుండా ఉంటుంది. ఇలా పచ్చడి మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు ఒక ప్లాస్టిక్ డబ్బాలో oil వేసుకొని ఈ పచ్చడిని మొత్తం దానిలో వేసుకోవడమే. ఇంతకు ముందైతే జాడీలు ఉండేవి, జాడీల్లో సర్దేవాళ్ళు. ఇప్పుడు అందరూ కూడా ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టుకుంటున్నారు. జాడీలు ఉన్న వాళ్ళు జాడీల్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా పచ్చడి మొత్తం వేసిన తర్వాత ఇలా సర్దుతూ ఉండాలి. ముక్క అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పచ్చడి మొత్తం డబ్బాలోకి తీసిన తర్వాత oil వేసుకోవాలి. ముక్క పైకి ఏమీ రాకుండా కూడా ఇలా సర్ది పెట్టుకోవాలి. మూడో రోజుకి కొంచెం పచ్చడి పైకి పొంగుతూ ఉంటుందన్నమాట. సో కొంచెం వెల్త్గానే ఉండాలి పచ్చడి. ఇదేనండి ఈరోజు మా బాబాయ్ చేసిన ఊరగాయ పచ్చడి. ఇలా అంత అయిన తర్వాత మనం కొన్ని మెంతుల్ని పక్కకు పెట్టాం కదా, ఆ మెంతుల్ని ఇలా పైన వేసుకోవడమే. మూడో రోజు ఇది మొత్తం కలుపుకోవచ్చు. మూడో రోజు సాల్ట్ తక్కువైతే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి పైన మూత పెట్టేసి ఒక కాటన్ క్లాత్తో కవర్ చేసి జాగ్రత్తగా ఒక చోట స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇదేనండి ఈరోజు మా బాబాయ్ చేసిన కొత్త ఊరగాయ పచ్చడి. ఈరోజు నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.